పగటి నిద్ర పనికి చేటు అన్నది పెద్దల మాట. కానీ పగటి నిద్ర మంచిదే అంటున్నారు పరిశోధకులు. కంటిన్యూగా వర్క్ చేస్తున్న వాళ్ళకి కళ్ళు బరువెక్కినట్లు అనిపిస్తుంటుంది, రెప్పలు వాలిపోతూ ఉంటాయి. అలాంటి టైంలో కాసేపు కునుకు వేయగలిగితే మంచిదే అంటున్నారు. ఇది ఆరోగ్యానికి మేలు చేస్తుందని చెబుతున్నారు. అయితే పగటి పూట నిద్ర అందరికీ ఒకే విధంగా మేలు చేస్తుందా అంటే ఎక్కువ మందికి మంచి జరుగుతుంది అని అధ్యయనంలో తేలింది. రోజు మధ్యాహ్నం భోజనం చేశాక కొద్దిసేపు పడుకుంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి అని క్లియర్గా చెప్పేస్తున్నారు. పగటి నిద్ర మెదడుకి మంచిదేనని, జ్ఞాపక శక్తి తగ్గుదల సమస్యను నివారిస్తుంది అంటున్నారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి సరే, ఎంతసేపు పడుకోవాలి? అందరి మదిలో మెదిలే ప్రశ్న ఇదే. కనీసంగా అర్ధగంట, అట్లీస్ట్ ఇరవై నిమిషాలు నిద్రపోతే మంచిది అంటున్నారు. మైండ్ రిలాక్స్ అవుతుంది అన్నది యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లండన్ పరిశోధకురాలు విక్టోరియా గార్డియఫ్ మాట. కరెక్ట్ టైంలో కొద్దిసేపు నిద్రపోవటం మెదడుపై ప్రభావం చూపిస్తుందట. ఇదే విషయాన్ని పరిశోధనల్లో నిర్ధారణ చేశారు కూడా. ఆరోగ్యవంతులు నిద్రపోతున్నప్పుడు ఈ పరిశోధనలు చేశారు. గతంలో జరిగిన పరిశోధనల ఫలితాన్ని కొత్త వాటితో సరిపోల్చారు. స్లీప్ రీసెర్చ్ పత్రికలో రెండు వేల తొమ్మిదిలోనే పరిశోధకుల వివరాల్ని పబ్లిష్ చేశారు. కొద్దిసేపు నిద్రపోయిన తర్వాత సదరు వ్యక్తులు రెస్పాండ్ అయ్యే తీరు చాలా మెరుగ్గా ఉంటుందట. బాగా యాక్టివ్ కావడమే కాదు, వాళ్ళ మెమరీ పవర్ కూడా బెటర్ అవుతుందట. అలాగే ఆఫ్టర్నూన్ స్లీప్ తర్వాత క్రియేటివిటీ ఇంప్రూవ్ అవుతున్నట్లు తేల్చారు. పరిశోధనల్లో పాల్గొన్న వారికి కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చి సాల్వ్ చేయమన్నారట. అంతకు ముందు కొంచెం సేపు నిద్రపోయినా పర్వాలేదని చెప్పారట. అలా కాసేపు నిద్రపోయిన వాళ్ళు లేచిన తర్వాత ఈజీగా ప్రాబ్లం సాల్వ్ చేశారట. సింపుల్గా సాల్వ్ చేయటానికి అవసరమైన ట్రిక్స్ టక్కుని తోచాయట. కానీ మరీ ఎక్కువసేపు పడుకున్న వాళ్ళ పరిస్థితి మాత్రం విరుద్ధంగా ఉంది అని పరిశోధకుల అబ్జర్వేషన్లో తేలింది. అంటే స్మాల్ బ్రేక్ మైండ్ని యాక్టివ్ చేస్తుందని పరిశోధకులు గట్టిగా చెబుతున్నారు. జనరల్గా సరిగ్గా నిద్ర రాని వాళ్ళు, తగినంత సమయం నిద్రపోలేని వాళ్ళు కూడా మధ్యాహ్నం కొద్దిసేపు పడుకుంటే పాజిటివ్ ఇంపాక్ట్ ఉంటుందని అంటున్నారు. ఉద్యోగాల పరంగా షిఫ్టుల్లో వర్క్ చేసేవాళ్ళు, ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న తల్లిదండ్రులు, నైట్ టైం సరైన నిద్ర పట్టక ఇబ్బంది పడే వృద్ధులు మధ్యాహ్నం చిన్నపాటి కునుకు తీసి ప్రయోజనం పొందినట్లు గుర్తించారు. చాలా మందికి నైట్ షిఫ్ట్ అంటే పెద్ద చికాకు. రాత్రంతా మేల్కొని పనిచేయటానికి తీవ్రంగా ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళు మధ్యలో కాసేపు కునికేస్తే ఖచ్చితంగా నిద్ర మత్తు తగ్గుతుందని, ఆ తర్వాత నిద్ర వస్తుంది అనే భావన పోతుంది అని తేల్చారు. వర్జీనియా కామన్వెల్త్ వర్సిటీలో పనిచేస్తున్న నటాలీ డాటోవిచ్ తమ టీంతో కలిసి ఇదే అంశంపై అధ్యయనం చేస్తున్నారు. మెడిసిన్ కంపెనీలు వైద్య పరికరాల తయారు చేసే పరిశ్రమల వాళ్లకు ఆర్థికంగా సహకరిస్తున్నాయి. ట్వంటీ మినిట్స్ నిద్రపోతే పాజిటివ్ రిజల్ట్ వస్తుందట. గంట నుంచి గంటన్నర పాటు పడుకున్న వారిలో ఇంకా మంచి ఇంపాక్ట్ కనిపిస్తుందని నటాలీ చెబుతున్నారు. కనీసం ఇరవై నిమిషాలు లేదంటే గంటకి పైగా పడుకుంటే మంచిది అని గుర్తించారు. మిడిల్ డ్రాప్ లాగా మధ్యలో నిద్రలేస్తే మాత్రం అంతగా ఉపయోగం ఉండదని వాళ్ళ అబ్జర్వేషన్లో తేలిందట.
సో ఇంకెందుకు ఆలస్యం, లంచ్ తర్వాత వీలైతే ఓ కునుకేయండి. అలాగే షిఫ్ట్ డ్యూటీలు ఉన్న కంపెనీలు కూడా ఉద్యోగులకి చిన్న బ్రేక్ ఇచ్చి చూస్తే మంచిదే. ఓసారి ఆలోచించండి, ఎందుకంటే ఆ కునుకు తర్వాత ఉద్యోగులు మరింత ఉత్సాహంగా, ప్రొడక్టివ్గా పనిచేసే అవకాశం ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.